హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? Good morning. ఇదైతే మెంతులు అయితే పెట్టాను. ఇవి లిల్లీ పెట్టాను. పైన అట్లా మెంతులు చల్లేసాను. వర్షం వచ్చినప్పుడు చల్లాను. ఒకరోజే పడింది వర్షము, సరిగా మొలవలేదన్నమాట. మట్టి కప్పు పెడితే మొత్తం మొలిసిండేవి. వర్షం వచ్చినప్పుడు పైనే చల్లాలా, అంటే కంటిన్యూగా వర్షం వచ్చినప్పుడు. వర్షం రానప్పుడైతే మనము చల్లినాక మట్టి కప్పు పెడితే అన్ని మొలకలు అయితే వస్తాయి అన్నమాట. ఈరోజు మన గార్డెన్లో కొన్ని మొక్కలు అయితే చూపిస్తాను. బీర పెట్టాను, అందులో దొండ కింద అయితే రాలిపోతుంది అది. దీనికి ఏదన్నా లిక్విడ్ కానీ లేదంటే ఎరువు కానీ ఇవ్వాలా. ఎందుకంటే ఇందులో నిమ్మ చెట్టు ఉంది, బలం అంతా మొక్క తీసుకుంటుంది. ఈ చిక్కుడు అయితే నేను పెట్టలేదు, అదే మొలిసింది గింజ. ఇది సిర్రాకు, ఇది మిరప. కాయలు అయితే లేవండి, చెట్లు అయితే ఉన్నాయి. దీనికి పుల్లటి మజ్జిగ ఇంగువ స్ప్రే చేస్తే పూత నిలబడుతుంది. ఇది వంగ పాత మొక్క, విపరీతంగా పూత ఉంది. ఈ పూత దశలో నేను ఒక లిక్విడ్ అయితే తయారు చేసి పెట్టినాను. బనానా తొక్కలతోటి, అది వేరుశనగ చెక్క, నువ్వుల చెక్క వేసి పెట్టాను. ఇంత చిన్న మొక్కే పూత వస్తూ ఉంది దానిమ్మ. ఇది పాత మొక్క విఎన్ఆర్ది, పిండి అయితే వస్తుంది. ఇది సీతాఫలం. ఇట్లా వచ్చేసి పోయిన ఇయర్ మొక్క చిక్కుడు. పుదీనా ఉంది. ఎండలకు పోతుందేమో అనుకున్నా, నిలబడింది. మొత్తం పూత తీసాం, లేదంటే పూత పిండి వస్తూ ఉంది ఇప్పుడు. ఇంకా కొన్ని అయితే హార్వెస్టింగ్ చేసి లోపల పెట్టేస్తున్నాను, కోతులు ఎక్కువ ఉన్నాయి కదా మనకు. ఇటువైపు 2 లైన్లు పెట్టేసాను అనమాట. సరే, విపరీతమైన పూత. ఈ పూత దిశలో మనం లిక్విడ్ కానీ ఇస్తే సరిపోతుంది.
ఇవి గుత్తులు గుత్తులుగా బాగా కాస్తాయి. ఈ కాయలు కూడా విఎన్ఆర్ వంకాయల్లాగా. కోతులు కానీ రాకపోతే చాలా వస్తాయండి హార్వెస్టింగ్. మొత్తం పిండి అయితే వస్తుంది. ఇందులో బెండ పెట్టాను, పొనగంటి కూర పెట్టాను. మొత్తం పిండి అయితే నిలబడింది. జీవామృతం ఇచ్చినాక పిండి అయితే కొంత నిలబడింది, కొంత రాలిపోతుంది. ఇది కూడా పాత టైర్లు వీడియో పెట్టాను కదా నేను, నేతి బీర పెట్టాను. ఇది ఆకుకూర మొలుస్తూ ఉంది బాగా. కింది నుంచి దొండ పైకి వచ్చేసింది. ఇది నిలువు పందిరి. కాకర కూడా పెట్టాను. అంటే కాకర కూడా వచ్చేసింది పైకి. ఇటువైపు కూడా ఒకటి ఉంది. ఇది కాకర ఆడ కూడా ఇంకా పైకి అయితే కొంచెం కొంచెం మల్లుకుంటూ వస్తున్నాయి అన్నమాట. రిపర్స్ దొండ, కాకర, బీర కూడా పెట్టాను. ఇటువైపు కూడా దొండ పెట్టాను. బీన్స్, ఇది బీన్స్ పెట్టాను, పైకి వచ్చేసింది. నేల మీద పెట్టాను. ఇందులో వచ్చి నేను డ్రాగన్ ఫ్రూట్స్ వేసాను, విత్తనాలు చాలా మొలిచాయి. ఇదిగోండి ఇవి డ్రాగన్, ఇవి ఎండలకు పోయినాయి అన్నమాట. 2-3 ఉన్నాయి. ఇది ఇక్కడ ఒకటి, ఇది కూడా పూత మీద ఉంది. సిమెంట్ లేని మళ్ళీ మొక్క పెట్టాను కదా, ఇలా ఉందన్నమాట. బెండ కూడా పెట్టాను. ఇది నేల చిక్కుడు కటింగ్ చేస్తూ ఉంటే ఆకుకూర వస్తుంది. ఇది నేతి బీర. ఇందులోని బీన్స్ ఉంది. ఇది పొల పెట్టాను, ఒకటి మొలిసింది పొల. బీన్స్ పువ్వులు ఇలా వస్తున్నాయి. ఇందులో బీన్స్ కాయ. ఇక్కడ వచ్చేసి సొర పెట్టాను. ఇది బీర. ఇందులో బీరకాయ అయితే ఉంది. ఇందులో లోపల కోతలు వచ్చి పీకుతాయని ఇలా పెట్టాను. ఇది కూడా బీర. ఇది సొర. సొర చూసారా, పిండి అయితే వచ్చింది.
ఈ కుళ్ళ టబ్లో పెట్టాను సొర. బీర కూడా ఉంది ఇందులో, 3 విత్తనాలు బీర కూడా పెట్టాను. ఈ బిందెలో కూడా నేతి బీర ఉంది. మెంతి చూసారా, మట్టి కప్పి పెట్టాను ఇది. దీంట్లో మాత్రం వర్షం వచ్చినప్పుడు నేను పైగా అలాగే వేసేస్తాను. వర్షం రానప్పుడు మట్టిలో కప్పెట్టి పెడితే ఇట్లా వస్తాయి మొలకలు. మెంతి ముల్లంగి కూడా చూపిస్తాను. ఇందులో టమోటా నారు పెట్టాను, బెండ కూడా పెట్టాను. ఇది దానిమ్మ పూత వస్తుంది, రాలిపోతుంది అన్నమాట. ఇది మందారం. మిల్లీ బగ్స్ ఎక్కువగా వచ్చేసాయి అన్నమాట. మొత్తం ఆకులని ఇలా తీసేసాను. అంటే నీమ్ ఆయిల్ గంజి ద్రావణం స్ప్రే చేస్తే సరిపోతుంది, కానీ చేయలేదు నేను, అట్లా దులిపేసాను అనమాట. కుంకుమ తెగుల్లాగా వస్తాయి మందారం మొక్కలకి ఇట్లా. దాంట్లో కూడా బెండ ఉంది, గల్జేరు అంతా మొలుస్తుంది. ఇది లిల్లీ, ఇందులో కూడా ఒకటి మొలిసింది బెండ. ముల్లంగి కూడా పెట్టాను దీంట్లో, ముల్లంగి పెట్టాను మొలవలేదు, దీంట్లో పెట్టాను మొలవలేదు. సర్లే ఇంకా నారులాగా వేసేద్దాంలేని మొత్తం పెట్టేశాను. చూసా దీంట్లో బాగా మొలిసినాయి ముల్లంగి, ఇందులోనే ఉంది ముల్లంగి. కొంచెం పెరిగినాక దాంట్లోకి మారుస్తాను. ఇవన్నీ ఒకటి వచ్చేసి ఇవన్నీ డ్రాగన్ గింజలు వేసాను కదా, అవి మొలకలు వచ్చాయి. డ్రాగన్ ఫ్రూట్ ఇవి. ఇవి విత్తనాలు కూడా నల్ల బ్లాక్గా ఉన్నాయి చూడండి, చాలా వచ్చాయి, ఎండలకు పోతున్నాయి అన్నమాట. ఇదో డ్రాగన్ విత్తనం, అది బ్లాక్గా ఉంది కదా, అదే విత్తనము. అంటే వాటర్ రఫ్గా ఇవ్వకూడదు అనమాట. ఇందులో కూడా ఒక డ్రాగన్ మొలిసింది విత్తనము, ఇదే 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 అదనమాట. కొంచెం హైట్ పెరిగితే తెలుస్తుంది ఇంకా బాగా. ఇంకా ఈ టవర్లో వచ్చేసి మీకు ఆల్రెడీ ఒక వీడియో చూపించాను కదా, పుదీనా ఉంది, ఒకటి ముల్లంగి అయితే ఉంది, ఇందులో ఒకటి ముల్లంగి ఉంది, పుదీనా పెట్టాను. కింద ఆకుకూరలు ఉన్నాయి, తీసేస్తాను అనమాట. ఇది వచ్చేసి నల్లేరు, ఇది సీతాఫలం. ఇందులో పచ్చిమిర్చి పెట్టాను, ఆకుముడత తెగులు వచ్చేసింది. దీనికి స్ప్రే చేస్తే సరిపోతుంది. దీనికి వెనిగరు నీమాయిలు స్ప్రే చేస్తే పోతుంది. చేస్తాను.
ఇది వచ్చేసి కర్బూజా. కర్బూజా చాలా చిన్న కాయ వచ్చేసింది చూసారా, బ్లాక్ కర్బూజా. అంటే కాయ బ్లాక్, లోపల రెడ్డే ఉంటుంది. చాలా చిన్న కాయ కానీ ఒకటే వచ్చింది. దీంట్లో సొరకాయ ఉంది. మనం తగిలితే సైజు ఎంతగా ఇదిగా రాదనమాట. ఏదో చూపిస్తానులేండి. ఇది అది కట్టాను కోతులు రాకుండా ఉండడానికి. మనం తాకినామంటే ఇట్లా అయిపోతుంది అన్నమాట, పొడవు అనేది రాదు. ఇది కట్టాను కోతులు పీక్కుండా ఉండడానికి. చాలా లేతగా ఉన్నది, చాలా చిన్నది, ఇంకొంచెం పెరగచ్చు. పిందెలు కూడా ఇంకా వస్తాయి అన్నమాట. కటింగ్ చేశాను, 2G cutting, 3G cutting వరకు చేసుకుంటే మనకు ఎక్కువ హార్వెస్ట్ అయితే వస్తుంది. ఇటు నేతి బీర ఎక్కువ పెట్టాను చూసారా. కటింగ్ చేసినాక మనకు పిందె ఎలా వస్తుంది అనమాట. ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. ముందైతే పిందె నేను తీసేసాను. ఇక్కడ ఒకటి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. వంగ మొక్కలు ఎక్కువ పెట్టాను ఇదాబా.